Hello everyone, welcome to my channel Rishu's Kitchen and Health. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మనం చాలా సింపుల్గా హెల్దీగా ఉండే మిల్లెట్ మిక్స్ పిట్టుని తయారు చేసుకోబోతున్నాము. మనం కామన్గా జొన్న పిట్టు, Ragi pittu, బియ్య పిట్టు తయారు చేసుకుంటూ ఉంటాము. అలా కాకుండా రాగి పిండి, జొన్న పిండి, బియ్య పిండి ఈ మూడు పిండిల్ని వాడి ఈరోజు హెల్దీ అండ్ టేస్టీగా పిట్టుని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. ఇది ఫైబర్ రిచ్ ఫుడ్ కూడా. ముందుగా అరకప్పు వరకు జొన్నలను తీసుకొని 2-3 సార్లు వాటర్ తోటి క్లీన్ చేసుకొని ఎండ తగిలే ప్లేస్లో కాకుండా ఫ్యాన్ కింద ఒక అరగంట పాటు ఆరబెట్టుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న జొన్న పిండిని ఒకసారి జల్లించుకొని ఒక మెజరింగ్ కప్పులోకి తీసుకొని ఒక ప్లేట్లోకి పావు కప్పు జొన్న పిండి, పావు కప్పు ప్లస్ 1 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి, అరకప్పు రాగి పిండి వేసుకొని ఈ మూడు పిండిలు కలిసిపోయే విధంగా ఒకసారి కలుపుకొని చిటికెడు సాల్ట్ వేసుకొని ఈ పిండిలో కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. మనం స్వీట్స్ చేసుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తే ఆ రుచి వేరుగా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఉండలనేవి లేకుండా పిండిని బాగా కలుపుకోవాలి. మనం కామన్గా జొన్న పిట్టు, Ragi pittu, బియ్య పిట్టు తయారు చేసుకునేటప్పుడు ఒక రకంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా ఇక్కడ మనం మూడు రకాల పిండిలు వాడాం కాబట్టి కొంచెం వాటర్ క్వాంటిటీని ఇంక్రీజ్ చేసుకోవాలి. ఉండలనేవి లేకుండా ఇలా కలుపుకున్న తర్వాత మనం చేత్తో పిండి నొక్కి పెట్టి చూస్తే ఇలా ముద్దగా రావాలి, వదిలేస్తే ఇలా రాలిపోవాలి. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel and మీ వంతు సపోర్ట్ని మన ఛానల్కి తప్పకుండా ఇవ్వండి. ఇక్కడ నేను పాల తాలికలు చేసుకునే మట్టి పాత్ర తీసుకున్నాను. ఈ మట్టి పాత్రకు బదులుగా మీరు ఇడ్లీ పాత్ర అయినా తీసుకోవచ్చు. నార్మల్ కర్చీఫ్ని తడి చేసుకుని వేసుకోవాలి, లేకపోతే కాటన్ క్లాత్నైనా తడి చేసుకుని వేసుకోవాలి. ఈ కర్చీఫ్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిని వేసుకొని చేతిని ఒకసారి నీళ్ళతోటి తడుపుకొని రౌండ్గా ఇలా ప్రెస్ చేసుకొని స్పూన్ తోటి చిన్న చిన్న హోల్స్ పెట్టుకొని పైన మళ్ళీ ఒకసారి నీళ్లు చల్లుకొని ఈ కర్చీఫ్ని క్లోజ్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఒక కుక్కర్ గిన్నె తీసుకొని దాంట్లోకి 1 లీటర్ వరకు నీళ్లు తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన గిన్నె పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఈ నీటిని బాగా మరిగించుకున్న తర్వాత దీనిపైన మనం రెడీ చేసి పెట్టుకున్న పిట్టు పాత్ర పెట్టుకొని దీనిపైన కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 30 నుంచి 45 నిమిషాల పాటు ఈ పిట్టుని ఉడికించుకోవాలండి. అంతలోపు మనం ఒక ఎండు కొబ్బరి చిప్పలోని సగభాగం తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని 4 యాలకులు వేసుకొని మెత్తగా కాకుండా బరకగా మిక్సీ పట్టుకొని ఈ కొబ్బరి పొడిని పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత ఒకసారి ఈ పిట్టుని చెక్ చేసుకుందాము. ఈ పిట్టు అయితే సరిగ్గా ఉడకలేదండి. అడుగున ఉన్న పిండి మొత్తం తెల్ల తెల్లగా ఉంది కదా. మళ్ళీ ఒకసారి దీనిపైన నీళ్లు చిలకరించుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మరొక 15 నిమిషాల పాటు ఈ పిట్టుని ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత చూడండి, పిట్టు మొత్తం ఒకే సీక్వెన్స్లో ఉడికింది. ఇలా ఉండాలి. మనం 3 పిండిలు కలిపాం కాబట్టి వాటర్ అనేది ఎక్కువగా పడుతుంది. మధ్య మధ్యలో ఈ పిట్టుని చెక్ చేసుకుంటూ పై పైన నీళ్లు చిలకరించుకుంటూ ఈ పిట్టుని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పిట్టుని లైట్గా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు ఒక ప్లేట్లోకి తురుముకున్న బెల్లం అరకప్పు, ఈ బెల్లం పైన చల్లార్చుకున్న పిట్టు, కొబ్బరి పొడి వేసుకొని ఈ మూడింటిని బాగా కలుపుకొని లడ్డూల్లో చుట్టుకోవచ్చు. మీరు స్వీట్ ఎక్కువ తినేవారైతే అరకప్పు వేసుకోండి, స్వీట్ తక్కువ తినేవారైతే ఈ పిట్టులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు బెల్లం తురుము వేసుకుంటే సరిపోతుంది. షుగర్ ఉన్న వాళ్ళకి వేరే ఆప్షన్ చెప్తానండి. పిట్టును రెడీ చేసుకున్న తర్వాత దాంట్లోకి లైట్గా నెయ్యి అప్లై చేసుకొని మీకు నచ్చిన చట్నీతోటి సర్వ్ చేసుకోవచ్చు. నెయ్యి అంటే ఇష్టం లేని వాళ్ళు నెయ్యిని స్కిప్ చేయొచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్లో స్నాక్స్గా పెట్టడానికి ఇలా సాఫ్ట్గా పిట్టును ఉడికించుకొని కొంచెం నెయ్యి అప్లై చేసుకొని లడ్డూలైనా చుట్టుకోవచ్చు. ఈ సింపుల్ అండ్ హెల్తీ పిట్టు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పైన క్లిక్ చేస్తే మేము పెట్టే నోటిఫికేషన్స్ మీకు వస్తాయండి. Thanks for watching.